ఎందుకంటే బయట తిరుగుతారు కదా, ప్రపంచ జ్ఞానం ఉంటుంది కాబట్టి మెల్లగా పార్వతమ్మ దగ్గరికి పోయినాడు. పోయి ఆమెతో చెప్తున్నాడు ఏమని, ఏం చేశాడంటే ఇద్దరి మధ్య చిచ్చు పెడదాం అనుకున్నాడు. వాళ్ళెవరు? ఆదర్శ దంపతులు, ఆది దంపతులు, శివపార్వతులు. వాగర్థముల వల్ల విడదీయడానికి వీలు కానటువంటి వాళ్ళు, వాళ్ళ మధ్య తంటా పెడదాం అనుకున్నాడు. ఆలుమగల మధ్య తంటా పెట్టాలంటే ఎవరికి చెప్పాలి చెప్పుడు మాటలు? తొందరగా నమ్మేది ఆడోళ్లే కదా, మగవాళ్ళు అంటే శ్రీనాథ కవి సార్వభౌముడు. ఆయన పరమేశ్వరుణ్ణి ఇట్లా అన్నాడంట, సిరి గలవానికి చెల్లును తరుణుల 16,000 తగ పెండ్లాడన్ తిరిపెమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలున్. సిరిగలవాడు కాబట్టి శ్రీకృష్ణుడు 16,008 మంది భార్యలను పోషించగలిగినాడు, వాళ్ళు అడిగిన కోరికలు తీర్చగలిగినాడు. మరి నీవు కపాలం పట్టుకొని భవతీ భిక్షాందేహి అంటూ అందరిళ్ళ ముందరికి వెళ్ళేవాడివి. నీకెందుకయ్యా ఇద్దరు భార్యలు? నీవు పార్వతిని పెట్టుకో చాలే, నీకు గంగమ్మను మాకు వదిలే అంటే శివుడు కోపం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ శ్రీనాథుని ఆంతర్యమేమి అంటే ఆ పలనాటి సీమ వర్షాభావంతో కరువుతో విలవిలలాడిపోతుంది, పంటలు లేక రైతన్నలు ఆహార సమస్యతో ప్రజలు అల్లాడిపోతున్నారు. కాబట్టి ఆ గంగను అంటే వర్షాన్ని ప్రసాదించమని ఇంత మర్యాదగా అడిగినాడు కాబట్టి శ్రీనాథుడు ఆయన ఏం కోపించుకోలేదు. అంతేనా, శివుణ్ణి ఇంకొక మాట అన్నాడు ఆయన శ్రీనాథుడు ఇంకొక సందర్భంలో, గరళము మింగితినంచును పురహర గర్వింపబోకు చీచీ పోపో నీ బిరుదింక కాననయ్యడి మెరసడి రేనాటి జొన్న మెతుకుల్ తినుమా. రేనాటిలో జొన్న కలి జొన్న అంబలి జొన్నన్నము జొన్న కూడు జొన్నలే తక్కన్ సన్నన్నము సున్న సుమి పన్నుగ పలనాటి సీమ అని బాధపడినాడు. ఆయనకు జొన్నన్నం తినాలి అంటే మహాబాధ. రాజుగారి ఇండ్లలో షడ్రసోపేతమైనటువంటి విందు భోజనాలు, రాజభోజనాలు చేసినటువంటి గొప్ప వైభవం అనుభవించిన వాడు కనుక ఆయనకు కొంత ఈ జొన్నన్నం మూడు పూట్ల తినమంటే ఆయన చాలా బాధ అయ్యి శివునితో ఛాలెంజ్ చేస్తున్నాడు. పెద్ద విషం మింగినానని గర్విస్తున్నావేమో, మిడిసిపడుతున్నావేమో, వచ్చి ఒక్క ముద్ద ఈ జొన్నకూడు తినవయ్యా, నీ బిరుదు గరళకంఠుడు అనే బిరుదు ఎంత గొప్పది అనేది నేను తేలుస్తా అన్నాడు. ఆయనకు శివుడని విష్ణువని తేడాలేమీ లేవండోయ్, ఆయన ఎవరినైనా సరే అంటాడు. శ్రీకృష్ణుడిని కూడా ఇట్లే ఛాలెంజ్ చేశాడు ఒకసారి ఆయన. ఫుల్ల సరోజ నేత్ర అలపూతన చన్నుల చేదు ద్రావి నాడల్ల దవాగ్ని మృంగితి నటంచును నిక్కెదవేమో తింత్రిణీ పల్లవయుక్తమౌ ఉడుకు బచ్చలి శాకము జొన్న కూటితో మెల్లగా ఒక్క ముద్ద దిగమింగుమా నీ పసకాననయ్యడిన్. ఆయన అంటాడు, కృష్ణ నీవేమో చాలా గొప్ప గొప్ప ఘనకార్యాలు చేస్తానని గర్విస్తున్నావేమో, ఏం చేస్తావు నువ్వు? ఆ పూతన నిన్ను చంపడానికి బాల్యంలో వస్తే ఆమె ఇచ్చిన విషపు పాలు తాగి హరాయించుకున్నావు. తర్వాత నిన్ను నీ ఫ్రెండ్స్ గోపబాలులను మింగేయాలని దావాగ్ని రూపంలో వచ్చిన రాక్షసుడు దాన్ని కూడా కబళించేసి వాళ్ళను నిన్ను కూడా కాపాడుకున్నావు. ఇదేమో పెద్ద ఘనకార్యం అనుకుంటున్నావేమో. రా, ఇక్కడ పల్నాటి సీమలో ఒక బ్రహ్మాండమైనటువంటి జొన్నన్నం అని ఒక విచిత్రమైన పదార్థం ఉంది. దానికి ఆదరవు అంటే కూర నంచుకోవడానికి ఏం చేస్తారు తెలిసిన? చింత చిగురును బచ్చలాకుతో కలిపి వేడివేడిగా అది పులుసో పప్పో చారో అది ఏందో తెలియని ఒక విచిత్రమైనటువంటి పదార్థం వండి తట్టలో పెట్టి తినయ్యా అంటారు. ఆ జొన్న ముద్దను దీంట్లో అద్దుకొని తినాల. ఎంత కష్టం తెలుసా? నువ్వు వచ్చి ఒక్క ముద్ద తిను, నీకు అర్థమవుతుంది అంటాడు ఆయన. అంతేనా? మన వాళ్ళుండా నారద మహర్షి మీకు తెలుసు కదా, నారదుడు ఏం చేస్తాడు? తంటాలు పెట్టి తమాషాలు చూస్తాడు, అవునా? కవి మాత్ర కలితే జనని త్వదీయే కావా ప్రసక్తిరిహ కాలజయే పురారే. అమ్మా, ఎంత అమాయకురాలు తల్లి నువ్వు, మీ ఆయన్ను ఎంత నమ్మినావు తల్లి నువ్వు, ఆయన బోళాశంకరుడు అనుకుంటున్నావా? కాలాంతకుడు తల్లి. అందరికీ చెప్పడానికి నేను నా భార్యకు సగం దేహం ఇచ్చేశాను, నేనంతా ఆమెకు సగం అన్ని సగం సగం రైట్స్ హక్కులు ఇచ్చేసినాను అని ప్రకటిస్తాడు. కానీ ఆయన నీకు ఇచ్చిండేదేంటి? ఎడమ పార్ట్. ఆయన పెట్టుకునేదేంటి? కుడి పార్ట్. సరేలే పోనీ, మీరు అగ్రిమెంట్ రాసుకున్నారు, ఎడమ భాగం అంతా పార్వతి, కుడి భాగం అంతా పరమేశ్వరుడు అని రాసుకొని రిజిస్టర్ కూడా చేసుకున్నారు కదా. మరి ఆయన ఏం చేశాడు? మన్మథుణ్ణి కాల్చి బూడిద చేశాడు.
ఎట్లా, ఏం ఆయుధం ఆయనకు? మూడో కన్ను తెరిచాడు. మూడో కన్ను తెరిచి కాల్చి బూడిద చేశాడు. మూడో కన్ను ఎక్కడుంది? దేహంలో నుదుట మధ్య ఉంది. మధ్య ఉన్నటువంటిది ఇద్దరికి చెరిసగం రావాలి కదా కన్ను. కానీ ఆ మొత్తం క్రెడిట్, మన్మథుడిని జయించిన క్రెడిట్ అంతా తన అకౌంట్లోనే వేసుకున్నాడు. మదనాంతకుడు, కాముని గెలిచిన వాడు అని చెప్పి తన క్రెడిట్ కొట్టేసి, ఒక్కరైనా అయ్యో పార్వతికి కూడా అందులో భాగం ఉంది అని అంటున్నారా? అనడంలా. పోన్లే, అదంటే పోనీ సగమే నీకు క్రెడిట్. ఇంకొక ఉదాహరణ చెప్తాను చూడు, ఇవి రెండు చాలు మర్చుకో నీవు ఆయన ఎంత కాలాంతకుడో గమనించడం. కాలాంతకుడు అంటే రెండు అర్థాలు ఉన్నాయండి. కాలుడంటే యముడు, యముణ్ణి జయించిన వాడు అని ఒక అర్థం. కానీ మన వ్యవహారంలో కాలాంతకుడు అంటే చాలా మాయల మారి, కపటి అని అర్థం వస్తుంది. సరే, ఇంకొక ఉదాహరణ ఏం చెప్తున్నాడు ఆయన? మార్కండేయుని కథ గుర్తు తెచ్చుకోమ్మా నువ్వు. మార్కండేయునికి అల్ప ఆయుర్దాయంతో జన్మించినాడు ఆయన. ఆయన ఆయుర్దాయం పూర్తయ్యేటప్పటికీ యమధర్మరాజు డ్యూటీ చేయాలి కదా, మృత్యుపాశం తీసుకొని బయలుదేరుతాడు. ఈయనపై మార్కండేయుడు శివాలయంలో, జాగ్రత్తగా వినండి, శివుని విగ్రహాన్ని చుట్టుకున్నాడు. శివుని విగ్రహంలో నువ్వు కూడా ఉన్నావు కదా తల్లి అంటే మీ ఇద్దరిని ఆశ్రయించినాడు. అప్పుడు ఇమీడియట్ గా కైలాసం నుంచి దిగి వచ్చినాడు మీ ఆయన. అంటే మీ ఆయన వచ్చినాడంటే నువ్వు కూడా వచ్చినట్లే కదా. ఇద్దరు వచ్చినారు. వచ్చి ఎడమ కాలితో ఆ యముణ్ణి ఒక్క తన్ను తంతే ఆయన పోయి ఎక్కడ పన్నాడు? యమలోకంలో పన్నాడు. ఇంకా రాను బాబు నీ భక్తుల జోలికి అని చెంపలేసుకున్నాడు కదా. ఆయన తన్నిండేది దేంతో? ఎడమ కాలు. ఎడమ కాలు ఎవరిది? పార్వతి. దానిపైన మీ ఆయనకు ఏం హక్కు ఉంది? పోనీ ఆ మూడో కన్నులో అన్నా కొంచెం సగభాగం హక్కు ఉంది, దీంట్లో ఏం హక్కు ఉందమ్మా? పాపము ఈ కథ వినిండేది పార్వతి కాబట్టి, భర్త పట్ల అతి భక్తి కలది కాబట్టి, సాధ్వీమణి కాబట్టి సరిపోయింది. కానీ మా ఈ కాలం వాళ్ళకి ఎవరికన్నా ఇట్లా చెప్పింటే అయిపోయి పచ్చని కాపురంలో చిచ్చు పెట్టినట్టే కదా. ఆ విధంగా ఇంకొక కవి ఉన్నాడు. సరే, మీకు ఎప్పుడు టైం అయింది అంటే అప్పుడు నేను చాలిస్తాను. ఇంకొక 10 minutes. Thank you. ఎందుకంటే ఇంకా కార్యక్రమం ఉంది కాబట్టి ఎంతసేపు చెప్పమన్నా చెప్తాను, నాకేం విసుగు లేదు.
వినడానికి మాకు కూడా విసుగు లేదు మేడం.
ఇంకొక కవి ఉన్నాడు, ఈయన కూడా నారదుడే. ఈయన ఏం చేశాడు? అన్నదమ్ముల మధ్య తగవ పెడదాము అనుకున్నాడు. అన్నదమ్ములు, అది ఎట్లాంటి అన్నదమ్ములు తెలిసిన బలరామకృష్ణులు.
కృష్ణుడంటే భలే ముద్దు వాళ్ళ అన్నయ్యకు బలరామునికి, అన్న అంటే భలే భక్తి తమ్ముడు శ్రీకృష్ణునికి. వాళ్ళిద్దరి మధ్య తగవ పెడదామని అనుకున్నాడు. అనుకొని శ్రీకృష్ణుడు మన కురుపాండవుల మధ్య రాజీ కుదుర్చాలని బయలుదేరినాడు కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ చెబుతాడు ఆ కవి. ఈ పద్యం చెప్పినటువంటి కవి కాసుల పురుషోత్తమ కవి. ఇది ఆంధ్రనాయక శతకంలోని పద్యం. నాగలి రోకలన్నకునిచ్చి శంఖాది పంచాయుధములీవు పట్టినావు. ఓ కృష్ణ, ఎంత గొప్పగా బాగా పరిష్కారాలు చేసినావయ్యా నువ్వు. మీ అన్నయ్యకి ఏమిచ్చినావు? నాగలి, రోకలి, మొరటు ఆయుధాలు ఆయనకు ఇచ్చి నీవేం చేశావు? శంఖం, చక్రం, గద, సారంగం, చాపం ఇవన్నీ నీవు తీసుకున్నావు పంచాయుధాలు. పోన్లే అనుకుంటే నెక్స్ట్ ఏం చేసావు? తాటి కోల్తల పెద్ద తెత్తించి గరుడ ధ్వజం వీవు పట్టినావు. ఆయన తేరుకు రథానికేమో తాటి చెట్టు గుర్తు. బలరాముడు వస్తున్నాడు అంటే తాటి చెట్టు, తాళధ్వజుడు ఆయన. నీవు గరుడ ధ్వజుడు అంటే మీ గరుత్మంతుణ్ణి, వినతాసుతుడైనటువంటి ఆ దేవతా పక్షిని నీ తేరు కట్టుకున్నావు. ఎంత చక్కగా న్యాయంగా బాగా పరిష్కారాలు చేసావు. వెలరాని కరవోని వలువ అన్నకునిచ్చి కనకాంబరం బీవు కట్టినావు. బలరాముడికి ఒక నల్లటి మొరటు పంచ. ఆయన ఎప్పుడు చూడు ఆయన నీలాంబరుడు, అంటే నల్లటి వస్త్రం కట్టుకొని ఉంటాడు. అది ఆయన మొహానికి పడేసి నీవు పట్టు పీతాంబరాలు, వాటికి బంగారు జడి అంచు ఉండేటువంటి పట్టు పీతాంబరాలు తప్ప వేరే కట్టవు నువ్వు. మద్యమగ్రజునకు మత్తిల త్రావించి జున్ను పాలు మీగడల్ జుట్టినావు. ఇంకా అన్నకు తాగడానికి ఏమిచ్చినావు? మద్యం. ఆయన మదిరాపాన మత్తుడు బలరాముడు, అదొక్కటే ఆయనకున్న బలహీనత. అందుకు నువ్వు ఆయనను తాగో తాగో అని బాగా ఎంకరేజ్ చేసి మద్యం తాగించి ఆయన ఎప్పుడు మత్తులో, ఆ మత్తులో ఉండనిచ్చి నీవు అందరిళ్లలోనూ దూరి జున్ను పాలు, మీగడ పెరుగు పాలు జుర్రుకున్నావు నువ్వు. తగువరివే అన్నదమ్ముల తగవు నీవ తీర్పవలగాని వేరండు తీర్పగలడే చిత్ర చిత్ర ప్రభావ రచన నా మీదనా, సహనంతో సంసారమీద శ్రీమతికి బహుమతిగా ఇచ్చేదిదా నా ప్రేమ పొందిన ప్రతిఫలమిదా.
ఆలిపోయే.
వాడు రాముడు, వాని వెతకపోయిన వాడు హనుమంతుడు, వాని అమ్మ మొగుడు. ఆయన ఎవడు? వాయుపుత్రుడు, గాలిదేవుడు. వాని సుతుని కోసం కూర్చున్నాను అంటే మిద్దె మీద గాలి కోసం కూర్చున్నాను పెంటాకు చెప్పినటువంటి వివరణ ఇదన్నమాట. కవి చౌడప్ప మాట చెప్పకుండా మనం ఉండడం మంచిది కాదు కాబట్టి ఒక మాట. బ్రాహ్మణులు బాగా సమాధానంతో రెడీగా ఉన్నారు. ఒక పేద బ్రాహ్మణుడు పాపం లోపలికి రావడానికి జంకుతూ ఉన్నాడు. రావచ్చా రాలేదా, నేను దానికి అర్హుడినో కాదు, ఆ పెద్దల మధ్య నేను ఎక్కడా అనేసి. అప్పుడు మన కవి చౌడప్ప గారు అక్కడికి వెళ్ళారు. వాళ్ళకి ఏమైనా సాయం చేస్తే చేయాలి, తప్పులు పట్టడం మంచిది కాదు. సహ బ్రాహ్మణునికి సాయం చేయడానికి మీడియంలో బతికేడా అనేసి ఆయన పద్యం పడేశాడు. ఏమిటి ఆ పద్యము అన్నట్టంటే, ఇయ్య ఇప్పించగలవానికి కానీ మీసము అన్యులకేలా, రొయ్యకు లేవా కయ్యానికి మీసాలు వైచౌడప్ప. ఇయ్యాలి, లేదంటే వేరే వాళ్ళతో ఇప్పించాలి. అలా వాళ్ళకు మీసం ఉండాలి కానీ అన్యులకేనయా వేరే వాళ్ళకేనయా, మా రొయ్యకు లేవా మీసము కయ్యమలకు కుందవరకు కవి చౌడప్ప అని.
ఎట్లా హృదయంలో శ్రీరాముని హృదయంలో నిలుపుకున్నాడో, చిన్నతనం నుంచి తను పెంచి పోషించి చదువు చెప్పినటువంటి పెండేకంటి వెంకట సుబ్బయ్య గారిని గుండెల్లో దాచుకున్నాడు. ఆ అబ్బాయి వైశ్యుడు కాదు, నిమ్న కులానికి చెందినవాడు. అతను పోయిన సంవత్సరం గురు పౌర్ణమి రోజు ఇంటికి వచ్చి మా దంపతులిద్దరికి నమస్కారం చేసి, అమ్మ నాదొక కోరిక, పెండేకంటి వెంకట సుబ్బయ్య గారి జీవిత చరిత్ర మీరు రాస్తే నేను ప్రచురిస్తాను. ఈమె కష్టపడి 3 మాసాలు చాలా కుటుంబ సభ్యులు కూడా పెద్దగా ఏం సాయం చేయలేదు, విషయాలు ఎవరు ఏం చెప్పరు. మేమే ఏదో నానావస్థ పడి సంపాదించి నేను ఇవ్వడము, ఆమె రాస్తే ప్రచురించి జూన్ 18వ తేదీ పెండేకంటి వెంకట సుబ్బయ్య గారి జన్మదినం రోజు ఆయన స్వగ్రామం దగ్గర సంజామ దగ్గర బనగానపల్లిలో వారి పెండేకంటి పబ్లిక్ స్కూల్లో వైస్ ప్రిన్సిపల్ గా చాలా కాలం పనిచేశారు. ఆ పుస్తకము ఆవిష్కరింపబడింది. నేను ఒక ఊరిలో చాలా ప్రసిద్ధి పొందిన ఊరు, వైశ్య ప్రముఖులు చాలా మంది ఉంటారు. అక్కడ ఆ వైశ్య సంఘానికి సంబంధించిన జనరల్ సెక్రటరీ గారిని కలిసి, అయ్యా ఒక నిమ్న కులానికి చెందిన వాడు వారి యొక్క జీవిత చరిత్రను వెలుగులోకి తెచ్చినాడు, రచయితని సన్మానించమని నేను అడగను, ఆ అబ్బాయిని మీరు ఒకరోజు సన్మానించండి, చేతి నుంచి డబ్బు ఖర్చు పెట్టి 3 లక్షలు 4 లక్షలు ఖర్చు పెట్టి సభలో వచ్చిన వ్యక్తులందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేసినాడు అని చెప్తే ఆలోచిద్దామని అన్నారు. అంటే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే మనకు తెలియని మహనీయులు మనలో ఎంతో మంది ఉంటారు అని చెప్పడానికి. ఇకపోతే సమయం ఎక్కువ వృధా చేయకుండా మనకు మామూలుగా భారతీయులకి ఈ ఇంగ్లీష్ వాళ్ళంటే చాలా గౌరవం, తెల్ల చర్మం ఉంటుంది వాళ్ళకి, మనకి నల్ల చర్మము అనే దీంతో. అనంతపురం రైల్వే స్టేషన్లో ఒక ఆయన పనిచేస్తా ఉన్నారు, దాదాపు బ్రిటిష్ వాళ్ళ కాలంలో అనమాట. అతను చాలా సిన్సియర్ ఉద్యోగి, బాగా అకౌంట్స్ గికౌంట్స్ బాగా రాస్తాడు. ఒకసారి సికింద్రాబాద్ నుంచి ఒక పెద్ద ఆఫీసర్ ఇంగ్లీష్ దొరగారు ఇన్స్పెక్షన్కి వచ్చారు. వరుసగా ద్రోణాచలము, గుంతకల్లు అన్ని రైల్వే స్టేషన్లు చూసుకుంటూ అనంతపురం కూడా వచ్చారు. వచ్చి ఆయన అన్ని చూస్తే మిగతా స్టేషన్లలో అంతా కూడా ఏదో లోపం కనిపిస్తూ వచ్చింది. అనంతపురంలో లెడ్జర్స్, ఫోలియోస్, అకౌంట్ బుక్స్ అన్ని పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేశాడు ఈ క్లార్క్ భారతీయులు. ఆయన చాలా సంతోషపడి అతను పిలవమన్నాడు. వస్తుంది, భుజం తట్టి భుజం తట్టి "You have made a good job" అన్నాడు. ఉబ్బి తబ్బిబ్బైపోయినాడు అనమాట. మేక్ అంటే చేయడం, మేక్, మేడ్, మేడ్. ఇంగ్లీష్ ద్వారా తెల్ల చర్మం ఉండే ద్వారా నన్ను మెచ్చుకున్నానే సంతోషం తట్టుకోలేక ఆయనతో, అయ్యో నాదేముందండి, నేను చిన్న గుమాస్తాను, మీరు చాలా గొప్పవారు, మీరు చేసిందే బాగుంటది, మీరే గొప్ప పనులు చేస్తారని చెప్పాలి. కానీ ఇంగ్లీష్లో చెప్పాలి ఆయనకు. అందుకని వాడు ఉబ్బి తబ్బిబ్బై, "Sir, what make is my make sir, your make is మేకే మేకు" అన్నాడు ఆయన. కాబట్టి జనరల్ గా నేను ఒక రెండు కంటే ఎక్కువ చెప్పను. ఒక టీచర్ అమ్మ తాను చాలా బాగా బోధిస్తాను అందరికీ అనేటటువంటి ఒక అభిప్రాయం ఉందన్నమాట. చిన్న పిల్లలు, 4-5 క్లాస్ పిల్లలు, ఈ తెలుగులో జంతువుల పేర్లు, పక్షుల పేర్లు ఇంగ్లీష్లో ఏమంటారు అది బాగా నేర్పిస్తారు 3-4 రోజులుగా. నేర్పించిన తర్వాత అడుగుతుంది ఒక్కొక్కరిని, ఒరే చిరుత పుల్ని ఏమంటారు, పెద్ద పుల్ని ఏమంటారు, సీతాకోక చిలుకని ఏమంటారు, గరుడ పక్షిని ఏమంటారు, అందరు చెప్తున్నారు. పాపం అలాంటి ఏమి జ్ఞానం లేని ఒక అమాయకమైన విద్యార్థి ఆ చివరిలో కూర్చొని, అరే రాము అంటారు, వాడు భయపడుతూ భయపడుతూ వచ్చినాడు. చెప్పరా నెమల్ని ఇంగ్లీష్లో ఏమంటారు? వాడు he was blinking his eyes, భయపడుతున్నాడు, టీచర్ ఏమంటుందో అని తెలియదు. అప్పుడు చెప్పరా ఏమంటారు మిమ్మల్ని ఇంగ్లీష్ ఏమంటారు, ఇంగ్లీష్ చెప్తున్నాను కదా, చెప్పు కోటి చెప్పలేకపోయినా. వంగబెట్టి గుద్దింది, చెప్పరా చెప్పరా చెప్పలే. కోపం తట్టుకోలేకపోయినా వాడి మంచి జుట్టు వాడిని పట్టుకొని గట్టిగా ఊపుతూ చెప్పరా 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 అంటే వాడు నొప్పి తట్టుకోలేక పీకాకు పీకాకు అన్నాడు అనమాట. జుట్టు పీకాకు అని వాడి ఉద్దేశం. వెరీ గుడ్, ఇప్పటికి నీకు నా పాఠం అర్థమైంది, మిమ్మల్ని పీకాకని అంటారు కదా, కాబట్టి వెరీ గుడ్, నా పాఠం నీకు అర్థమైందని చెప్పింది అనమాట. తర్వాత ఇంకా ఒక తెలివైన టీచర్ పాపం సబ్ట్రాక్షన్స్ తీసివేతలు, అడిషన్స్, కూడికలు, డివిజన్స్, భాగాహారాలు అన్ని నేర్పిస్తాము బ్రహ్మాండం. తర్వాత ఇంకా మామూలుగా పాఠాలు అన్ని నేర్పించిన తర్వాత 10 మైనస్ ఎంత, 10 మైనస్ 6 ఎంత ఇట్లా అడుగుతూ ఉన్నాను, నేను చెప్తున్నాను. ఆమె ఒకరోజు క్లాస్కి వచ్చి, ఒరే రాము, మళ్ళా వీడే దొరికాడు అనమాట. ఈ టేబుల్ మీద నేను 10 గుడ్లు పెట్టాను, అందులో నేను 4 గుడ్లు ఆమ్లెట్ వేసుకొని తిన్నాను, ఇంకెన్ని గుడ్లు ఉన్నాయి రా? వాడు చెప్పలే, భయపడుతున్నాడు, బ్లింకింగ్ his eyes. ఏమా సింపుల్ లెక్క అడిగితే చెప్పలేవు, 10 గుడ్లు మీ టేబుల్ మీద పెట్టినాను, 4 గుడ్లు ఆమ్లెట్ వేసుకొని తిన్నాను, ఇంకెన్ని గుడ్లు ఉన్నాయి అంటే, మేడం పట్టపగలే క్లాసుల్లో టేబుల్ ఎక్కి మీరు గుడ్లు పెట్టడం ఏంటి, అందులో కొన్ని మీరే వేసుకొని ఆమ్లెట్ తినడం ఏంటి, మిగతా వాళ్ళకి లెక్క చెప్పమని నన్ను అడగడం ఏంటి మేడం అని వణికిపోతున్నాడు వాడు. కాబట్టి మామూలుగా ఈ హాస్యపు ఇవి ఎట్లుంటాయంటే ఒక రకంగా టీచర్లకు, మాలాంటి వాళ్ళకి, మేమందరం టీచర్లమే, ఒక విధంగా మాలాంటి వాళ్ళకి ఇది గుణపాఠాలు అనమాట. లాస్ట్లో ఒక చిన్న ఒక అమాయకుడైనటువంటి వాడు ఒక గ్రామంలో వ్యవసాయం చేసుకుంటున్నాడు. ఒక 16-17 ఏళ్ళ పిల్లవాడు. వానికి బయట ప్రపంచం తెలియదు. ఎవరిదో పొలం కౌలు ఆయన తీసుకున్నాడు, వీడు సాయం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా నేను బస్సు ఎక్కి అనంతపురం పోయి వచ్చిన, బస్సు ఎక్కి అనంతపురం పోయి వచ్చిన, బస్సు ఎక్కి అనంతపురం పోయి వచ్చిన అని అంటుంటే, బస్సు అంటే ఏంటి, ఎలా ఉంటుంది, అది ఎట్లా ఎక్కుతారు, నేను ఎందుకు పోకూడదని ఆలోచించి ఆలోచిస్తే, ఏ టికెట్ కొనుక్కోవాలో డబ్బులు అయితే ఓ వీడు పైసా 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 కూడా పెట్టుకొని
శివాజీ వచ్చాడు, పక్కన ఇంకెవరైనా ఉండారు సార్.
ఒక దాదాపు 100 రూపాయలు జమ చేసుకొని ఓ రోజు వీడు కూడా బస్సు ఎక్కాలా అని, ఎక్కడ ఉంటుంది బస్సు అంటే ఇట్లా హైవేలో వస్తుంది పల్లె బస్సు, చెయ్యి ఎత్తితే ఆపుతారని ఎవరో చెప్పినారు.
శివాజీ వచ్చాడు,
పాపం వాడు 10 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి రోడ్డు మీద నిలబడి ఎంతసేపు అలా బస్సు చూస్తుంటే ఇంతలో పల్లె బస్సు నిదానంగా వస్తాం. అప్పుడు వాడు చెప్పినాడు చెయ్యి ఎత్తుతాడు, చెయ్యి ఎత్తినాడు, బస్సు ఆగింది. రా అన్నాడు కండక్టర్. వీడు ఎక్కాడు. ఆ డ్రైవర్ సీటు పక్కన ఒకటే సింగిల్ సీట్ ఖాళీ ఉంటే అక్కడ కూర్చున్నాడు ఆ పిల్లవాడు. వాడికి చాలా హాయిగా ఉంది, సంతోషంగా ఉంది. డ్రైవర్ ఇలా ఇలా బస్సు నడుపుతా ఉన్నాడు, కండక్టర్ టికెట్ కొడుతున్నాడు. ఒక 10 రూపాయలు ఇస్తే 50 టికెట్లు పెట్టినాడు వాని చేతిలో ఉన్నాడు, 10 రూపాయలు 20 రూపాయలు. డ్రైవరు బీడీ తాగుతూ అలా ఇలా గేర్ మారుస్తూ నడుపుతున్నాడు. ఇంతలో ఒక చోట టీ తాగుదామని బస్సు ఆపాడు, ఒక బస్ స్టాప్ లో. వాడు టీ తాగడానికి పోయింది. వీడికి చాలా నల్ల రోడ్డు మీద ఇంత పెద్ద బస్సు, ఇంతమంది ప్రయాణికులు ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. కొంతసేపు తర్వాత డ్రైవర్ టీ తాగొచ్చి ఎక్కి బస్సు ఎక్కి స్టార్ట్ చేస్తామని చూస్తే గేర్ రాడ్ కనపడలే. గేర్ రాడ్ ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది అని వెతుకుతా ఉన్నాడు. ఇదేంటి ఇంతసేపు ఉండే కదా అని, గేర్ రాడ్ లేకపోతే ఎట్లా బండి కడుతుంది అంటే ఏమన్నా వెతుకుతున్నావు అని అడిగినాడు. అంటే ఇక్కడ గేర్ రాడ్ ఉండాలి అంటే, అదే నువ్వు చాలాసేపు వచ్చి చూస్తున్నా, పీకలేక లాగలేక పీకలేక సాగుతా ఉంటే పాపం నేను ఎందుకు కష్టపడాలి, నేను పీకి పక్కన పెట్టినాను అన్నాడు.
కాబట్టి ఇటువంటివన్నీ చాలా తమాషాగా ఉంటాయి మనకి చెప్పుకోలేదు అనమాట. ఇప్పుడు నేను మా స్టూడెంట్స్ అడుగుతున్నా డిగ్రీ క్లాస్లో కూడా, నేను ఒక వాక్యం చెప్తాను, అది ఏ భాష మీరు చెప్పండి రా. ఏం సార్ అంటే, "I saw a snake in not not but in my hand" అని. ప్రతి ఒక్కటి ఇంగ్లీష్ సార్. మళ్ళీ వినండి, "I saw a snake in not not but in my hand." మళ్ళీ ఇంగ్లీష్ సార్. కాదురా, "I saw a snake in నట్ట నడబజార్, కొట్టబోతే కట్టె లేదు ఇన్ my hand." ఇది స్పీడ్ గా చెప్పినప్పుడు ఏమంటుందంటే, "I saw a snake in నట్ట నడబజార్, కొట్టబోతే కట్టలేదు ఇన్ my hand" అంటే, అబ్బా సార్ ఏం మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్ అని అనుకున్నాడు పిల్లలు అనమాట. సో ఒక అబ్బాయికి అయిపోయింది సార్. ఒక చిన్న పిల్లవానికి చిన్నప్పటి నుంచి చాక్లెట్ అంటే మహాప్రాణం. విపరీతంగా తింటున్నాడు. మామూలుగా మనందరి భయం ఏంటంటే పళ్ళు దెబ్బ తింటాయి, పుచ్చిపోతాయని భయం. పాపం తండ్రి చెప్పి చూసినాడు పిల్లలు, చాక్లెట్ తినొద్దు తినొద్దు, నయాన భయాన కొట్టి కూడా చెప్తే వాడు ఇంట్లో తింటానే ఉన్నాడు. చివరికి భర్త ఉండి ఆ భార్యతో నువ్వన్నా చెప్పి చూడవా పిల్లలు చాక్లెట్ తినకుండా అని అడిగిన ఆమె నయాన వద్దు నాయన తినొద్దు, వద్దు నాయన తినొద్దు చెప్తే ఇంటాను. వీడిని చిన్నప్పటి నుంచి ఎదురింట్లో ఉండేటువంటి ఒక పాప, 22 ఏళ్ళ అమ్మాయి, పాప వీడిని ఎత్తుకొని పెంచింది చిన్నప్పటి నుంచి. వీడు స్కూల్ ఎల్కేజీ యూకేజీ చదువుతున్నాడు అన్నమాట. ఆ అమ్మాయికి లాస్ట్ ఇయర్ పెళ్ళి అయింది, భర్త దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు ఐదో నెల గర్భవతి ఆమె. సీమంతం చేయడానికి పిలుచుకొచ్చుకున్నారు తల్లిదండ్రులు ఇంటికి. వీళ్ళు ఎదురింటిలో ఉన్నటువంటి ఈ కుటుంబం చాలా కాలంగా తెలుసు కదా, మాట్లాడదామని చెప్పి ఆమె అనుకుంటుంది, ఈ రోజు రేపు పోదాం వాళ్ళ ఇంటికి అని. ఈ పిల్లవాడిని తల్లి భయపెట్టింది. ఏమని? రే, చాక్లెట్ తింటే నీ పొట్ట ఇంత ముందుకు వస్తుంది, అప్పుడు స్కూల్లో అందరూ నిన్ను చూసి నవ్వుతారు, చొక్కా కూడా నువ్వు వేసుకోలేవు అంటే అప్పుడే కూర్చోంది మన మనసు, అమ్మో నా పొట్ట ముందు వస్తే అందరూ నన్ను ఎగతాళి చేస్తారు కదా. చాక్లెట్ తినడం మానేశాడు. అమ్మయ్య, షాక్ ట్రీట్మెంట్ పనిచేసిందని అనుకుంది. ఈ అమ్మాయి సీమంతానికి వచ్చిన అమ్మాయి వచ్చి ఒక రోజు అంటే, ఆంటీ బాగున్నారా, ఎటు చంటుగాడు చింటుగాడు ఏంటి అంటే స్కూల్ పోయినా వచ్చే టైం అయింది, కూర్చో కాఫీ తెస్తా లోపలికి. ఇద్దరు చింటూ బస్సు దిగి వచ్చారు. లోపలికి వచ్చి ఆ అమ్మాయిని ఇట్లా అనుమానంగా చూసుకుంటూ వచ్చాడు. సోఫాలో కూర్చోడు. ఏరా చింటూ గుర్తుపట్టలేదా, నేను రా ఆంటీ రా అదిరా అంటే ఇట్లే చూస్తున్నాడు సీరియస్ గా. ఏం అట్లా చూస్తున్నావు, నన్ను గుర్తుపట్టలేదా అంటే, నువ్వు ఏం చేసింటే నీ పొట్ట ముందుకు వచ్చిందో నాకు తెలుసు అని కంగారు పడినా. నువ్వేం చేసింటే నీ పొట్ట ముందుకు వచ్చింది, చాక్లెట్ తింటేనే వాని ఉద్దేశం. ఓకే, కాబట్టి ఇలాంటి జోక్స్ చాలా ఉన్నాయి. మరోసారి మనకు ఆర్యవైశ్య సంఘం వాళ్ళు అవకాశం ఇచ్చినప్పుడు మనం షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా చాలా మంది మాట్లాడాల్సింది. నేను క్లాస్ నుంచి పెట్టుకుని జోక్లో రాసుకొచ్చినాను, అందుకని లేదు. కార్లు ఎక్కించుకొని పోయి వాళ్ళ స్కూల్లో చేర్పించి విద్యాబుద్ధులు నేర్పించి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ అబ్బాయి అనంతపురంలో పనిచేస్తా ఉన్నాడు. ఇదే విషయం అన్నమాట. ఆ పుస్తకాలు.
ఇచ్చినావు కదా, ఎన్ని ఉన్నాయి కాపీ చూసి ఉమామహేశ్వర గారి చేతికి వాళ్ళు ఇచ్చేస్తారు. ఇంకా కాపీ ఉచితంగా ఇస్తున్నాడు చూడండి, సొంత ఖర్చుతో ప్రచురించి ఉచితంగా ఇస్తున్నాడు ఆ అబ్బాయి.
అంతము నేను జ్ఞాపకం ఉంచుకుంటాను సార్ అంటే, సార్ ఆ కాపీలు నేను తెచ్చిస్తాను మీకు, ఆర్యవైశ్య సంఘం వాళ్లకు నా దగ్గర ఎన్ని ఉంటే అన్ని ఇస్తాను, మీకు కావాల్సిన వాళ్ళకి ఇవ్వండి సార్ అని చెప్పారు. సభాముఖంగా వారికి ధన్యవాదాలు.
పుట్టించగలిగేంత సామర్థ్యం నాకు లేదు. అనువాదం అయితే చేయగలను కానీ ఇంగ్లీష్ నుంచి తెలుగు కానీ తెలుగు నుంచి ఇంగ్లీష్ కానీ అంతవరకు వేరే దాంట్లో లేదు. కానీ దాంట్లో హాస్యం, అనువాదంలో హాస్యం పుట్టించాలంటే దానికి ఒక ప్రత్యేకమైన ప్రతిభ కావాల్సి ఉంటుందేమో. నేను దానికి తయారుగా రాలేదు, క్షమించాలి. కాకపోతే ఒక 4 జోకులు నేను విన్నవి, ఏదో నా మనసుకు తట్టినవి ఒక 4 జోకులు చెప్పా. అందుకే నేను 10 నిమిషాలే అడిగాను. నాకు 10 నిమిషాల సమయం అయితేనే నేను చెప్పగలుగుతాను అని చెప్పాను. వాళ్ళు దయతో అంగీకరించారు ఉమామహేశ్వరన్ గారు. మిత్రులారా, కాకపోతే మేడం గారు ముందు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒక మంచి షడ్రసోపేతమైన భోజనం తిన్న తర్వాత దాన్ని తినడానికి కొంచెం టైం పడుతుంది. గంటనో తినే వాళ్ళ బట్టి పార్టీ చేసుకుంటారో ఏమో మరి వాళ్ళ బట్టి. దాని తర్వాత ఒక కిళ్ళి వేసుకోవడం మంచిది అనిపిస్తుంది. ఆ కిళ్ళి అయితే అంత టైం కూడా చాలా బ్రీఫ్గా ఉంటుంది. అలాగే ఆయన మంచి ఉపన్యాసాలు విన్న తర్వాత చిన్న కొంతసేపు నేను కూడా మాట్లాడతాను. దీంట్లో ముఖ్యమంటే వర్తమాన విషయాల గురించి, వర్తమాన ఇప్పుడు మనం మేడం వాళ్ళు ఇవన్నీ చెప్పినవన్నీ కాలాతీతమైన ప్రతి కాలానికి వర్తించే విషయాలు, మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ చెప్పారు. కాకపోతే వర్తమానంలో కొన్ని విషయాలు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. మొదటి ఏమంటే, ఏమనుకోకండి, నాకు జ్ఞాపకశక్తి కొంచెం తక్కువ. జ్ఞాపకశక్తి గురించి ముందు చెప్తాను. ఏమంటే ఒక తాతగారు భార్యను, అంటే ఒక మనవడు ఊరు నుంచి వచ్చాడు. తాతగారు ఏం చేస్తున్నారంటే, అమ్మమ్మను డార్లింగ్, ఓ ప్రియురాలా, ప్రేయసి అని ఇట్లా సంబోధిస్తూ ఉన్నాడంట. మనవడికి ఆశ్చర్యమైంది. పక్కకి కూర్చోపోయి, తాత ఏం సంగతి నువ్వు, నీకు ఎప్పుడు లేదు, ఈ 2-3 రోజుల నుంచి చూస్తున్నా, ఎప్పుడు లేదు ఏంటి ఇట్లా, ఇంతకుముందు ఎప్పుడు లేదు, అంత ప్రేమ పుట్టుకొచ్చింది ఆ అమ్మ మీద అంటే, ఒరే ఏమిటో చెప్పొద్దురా, నాకు మతి మరపు ఎక్కువైంది, మీ అవ్వ పేరు మర్చిపోయినాను, అదే నేను అడుగుదాం అనుకుంటున్నాను, నువ్వే అడిగినావు అని చెప్పినాడట. అట్లా నాకు కూడా కొంచెం కొంచెం వయసు అందరికంటే కూడా, చాలా మంది కంటే కూడా నాకైతే ఎక్కువే, కొంచెం మతి మరపు ఉంది కాబట్టి కొంచెం పేపర్లో గుర్తు చేసుకొచ్చుకున్నా, ఏం చెప్పాలో మర్చిపోకుండా. కొంచెం వణుకు కూడా ఉంది, అదే నాకేం భయం ఏం లేదు. ఎందుకంటే నేను మీటింగ్లో చాలా డక్కా ముక్కీలు తినడానికి కూడా తయారుండేవాడిని. కొంచెం శారీరకమైన ఇది ఉంది. ఏమంటే ఎట్లా అంటే మీటింగ్లు అంటే నేను టెలిఫోన్ డిపార్ట్మెంట్లో పనిచేసానండి. అక్కడ కన్జ్యూమర్ మీటింగ్స్ జరుగుతాయి. అక్కడ ఉత్తరాలు ఉడగళ్ళు అన్నీ పడుతుంటాయి. అవన్నీ మేము తట్టుకొని సర్దుకొని సమాధానాలు చెప్పుకొని బయటపడాల్సి వస్తుంటుంది. కాబట్టి ఆ రకంగా మాకు డక్కా ముక్కీలతో భయం లేదు. కాకపోతే విషయం ఒక ఆయన రామారావు గారిని ఇంటికి వచ్చారట. రామారావు గారి ఇంటికి వస్తూనే భార్య ఆమె కోసం చాలా ఆతృతతో ఎదురు చూస్తా ఉంది. ఏమండి, ఆయన ఇంటికి వస్తూనే ఇంకా చెప్పులు కూడా ఇచ్చినాడో లేదా, ఏమండి ఏమండి మీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలండి అంటే, ఏమండి ఆ ముఖ్యమైన విషయం ఏమి ఏం ముఖ్యమైన విషయం అంటే, బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసినారు నాకు, ఇది రామారావు గారి నెంబర్ అని అంటే, అవును రామారావు గారి నుంచి మాట్లాడుతున్నామండి, అంటే మీకు స్టేట్ బ్యాంక్ లో అకౌంట్ ఉంది కదా అంటే, ఉందండి ఉంది, మరి మీకు 1,00,000 రూపాయలు వచ్చినాయి మీ అకౌంట్లో వేయాలా, కొంచెం ఓటీపీ చెప్పమ్మా, నేను ఓటీపీ పంపిస్తానంటే, సరేనండి 1,00,000 రూపాయలు మరి ఆలస్యం చేయదు, చేస్తే మళ్ళా ఎప్పుడు వస్తాయో ఏమో, ఇంకా 6 నెలలు పడుతుందేమో అంటే, సరేనండి చెప్తాను అని చెప్పిందట. ఓటీపీ చెప్పినావా ఏం చెప్తావు అంటే, ఏమనుకోవద్దండి కొంచెం పొరపాటు చేసినాను, అది మరి తప్పు రైట్ నాకు తెలీదు, ఏమంటే మన ఓటీపీ 4488 అని పంపించినాడు ఆయన, ఏమే వచ్చింది 4488 అని వచ్చింది, అదే నేను 2244 అని చెప్పినాను. ఏమట్లా అంటే జాయింట్ అకౌంట్ కదా, సరే సగం చెప్పాలనుకుని చెప్పినామండి.